వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా నేను చేసిన విధంగా చాలా సింపుల్గా బీరకాయ తొక్కును ట్రై చేసి చూడండి. ఆహా, మీకు చెప్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉందండి. అంత బాగుంటుంది టేస్ట్. చాలా ఎమ్మీగా ఉండే బీరకాయ తొక్కును ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel S N Passion. Please subscribe my channel. ముందుగా బీరకాయల్ని వాష్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంట నుంచి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టాలండి, లేదంటే నువ్వులు చిటపటలాడి అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆర్పేసి పక్కన తీసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పది పదిహేను పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకోవాలి. నేను పావు కిలో బీరకాయలు తీసుకున్నా అండి. మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసి తీసుకోవాలి. నేను పదిహేను వరకు పచ్చిమిర్చి వేసిన, కొంచెం నాకు స్పైసీగా కావాలి కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే వేసుకున్నా. అలా మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేగేంత వరకు మంటని మీడియంలో పెట్టి కదుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూను సాల్టు, ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో పాటుగా ఇలా తుంచి వేసుకోవాలి. అంతా ఇది సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత బీరకాయల్లోంచి వాటర్ ఇలా బయటకు వస్తుంటాయండి. ఆ వాటర్లోనే అంతా మగ్గాలి. అందులోనే కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండును కూడా వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆర్పేసుకోవాలి. స్టవ్ ఆర్పేసాక పావు స్పూను పసుపును కూడా వేసుకొని ఒక పది నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. బీరకాయలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ వేసి అందులోనే పది వెల్లుల్లిని పొట్టు తీయకుండా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా చల్లారబెట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి మిక్సీని హై స్పీడ్లో కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బీరకాయ తొక్కును ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. పోపు కొరకు చిన్న ప్యాన్ని స్టవ్ పైన పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పది వెల్లుల్లిని లైట్గా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ టేస్ట్ బాగుంటుంది పోపుకి. ఇందులోనే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా వీటి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకొని అది ఒక్కసారి కదిపి కొద్దిగా ఫ్రెష్గా తీసిన కరివేపాకు, కొద్దిగా ఇంగువని కూడా వేసి రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆర్పేసుకొని మనం బీరకాయ తొక్కు ప్రిపేర్ చేసి బౌల్లో వేసుకున్నాం కదా, ఈ తాలింపును తొక్కు పైన వేసుకోవాలి. అద్భుతమైన టేస్ట్తో అద్దిరిపోయే బీరకాయ పచ్చడి, బీరకాయ తొక్కు రెడీ అయినట్టే. ఒకసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బీరకాయ తొక్కులో మనము నువ్వులు వేయడం ద్వారా చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి, ఇడ్లీ, దోశలోకి కూడా అద్దిరిపోతుంది. ఒకసారి చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. SN Passion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వంటల కొరకు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please support my channel, subscribe my channel. Thank you.